అయితే మనం దీంట్లో చేస్తున్నాం.
అంతే ఏం అవసరం లేదు, రెండు కలిపేసి చాలా ఇస్తాయి. ఉండండి. యాక్చువల్గా ఇది డ్రాప్స్ రెండు రెండు డ్రాప్స్ వేస్తే సరిపోద్ది.
ఫస్ట్ ఇది అయితే ఇదేమో మనకు డిమార్ట్లో దొరికేది డేటాలో.
సేమ్. ఇది దేనికోసం వాడుతున్నారు?
అంటే మీ ఇంట్లో ఏదున్నా అది
క్లీన్ చేయడానికి.
ఇది ఇది ఫ్లోర్ క్లీనర్
మీ ఇంట్లో లైజాల్ ఉందా? మీరు బండలు తుడవడానికి ఏం వాడుతున్నారు?
లైజాల్ సాక కదా లియా
ఆ! ఏదుంటే అది ఏ ఎయొచ్చు.
లే
కొన్ని లియా తీసుకురా పో లైజాల్.
సార్.
అయితే ఇప్పుడు ఇది మనం డిమార్ట్లో కానీ షాప్లో కానీ తీసుకునేది ఇది. ఓకేనా?
పెన్ ఉందా సార్?
అయితే ఇదేమో మన వెస్టేజ్ కంపెనీలో దొరికేది ఫ్లోర్ క్లీనర్, క్లీన్ చేసేది. అయితే ఇప్పుడు మన కంపెనీదే ప్రోడక్ట్ తీసుకో, ఎందుకు తీసుకోవాలి, వేరేది ఎందుకు వాడకూడదు అనే దానికి ఇప్పుడు మన కంపెనీది అయితే బ్రాండెడ్ ఉంది. ఇట్లా మామూలుగా ఇది ఎంత ఇది ఉన్నా కానీ మరకలు ఉన్నా కానీ క్లీన్ అయిపోతుంది. ఇది మన కంపెనీలో వాడేది వెస్టేజ్ కంపెనీది.
ఇందులో వెస్టేజ్ వేసినారు, ఇందులో డెటాల్ వేసినారు కదా.
ఇది వెస్టేజ్ చేసినాం. ఇదేమో డిమార్ట్లో కానీ స్టోర్లో కానీ మనకు దొరికేది కిరాణంలో.
కిరాణంలో కానీ
నువ్వు ఎంత చేసినా కానీ ఇది క్లీన్ కాదు.
నువ్వు లైజాల్ వేసి చూడండి, డెటాల్ వేసి చూడండి, ఏదన్నా వేయండి, నీమ్ ఆయిల్ అన్నీ వేయండి, చూడండి తేడా.
లైజాల్ కానీ ఇది
ఏది పని చేస్తుంది, ఏది ఫ్లోర్ క్లీన్ అవుతుంది,
ఎంతసేపు చేసినా కానీ అవ్వట్లేదు. అదే ఇప్పుడు మన కంపెనీ ఇది వాడినాం కదా, దీన్ని కూడా క్లీన్ చేసేస్తుంది,
ఎట్లా ఉంది, మీరు
అంత క్లీన్గా చేస్తుంది. ఇప్పుడు మనం దీనికి వాడవచ్చు, ఇది వాడొచ్చా ఇది వాడొచ్చా? మహా మన కంపెనీది బ్రాండెడ్ అని చెప్పడానికి
ఏది బాగుంది ప్రోడక్ట్?
డేటాల్ అంటే చాలా గ్రేట్ అనుకుంటారు చాలా మంది.
ఇది ఇది పెద్దది, డాక్టర్లు కూడా భలే సజెషన్ చేస్తున్నారు.
సజెషన్ చేస్తారు.
మరి ఇది ఇది బాగుంటుంది, ఇదే వాడాలని నేను చెప్తున్నా.
ఇది చేతిలో పట్టుకోండి.
మీరు లైవ్గా చూస్తున్నారు కదా కంటికి.
ఇప్పుడు ఇదొకటి, ఇది ఫ్లాక్స్ ఆయిల్ ఉంది.
మన ఇళ్ళ కుకింగ్ ఆయిల్ గిన వాడితే సేమ్ ఇప్పుడు ఈ వాటర్ ఎట్లా క్లియర్ అయినాయో మన బాడీలో కూడా అంత క్లియర్.
ఇప్పుడు ఇది ఇది థర్మాకోల్ అనేది మనం భూమి లోపల పాతి పెట్టినా కానీ రెండు వందల సంవత్సరాల వరకు అట్లే ఉంటుంది కరగకుండా. కానీ మన వెస్టేజ్ కంపెనీది ఫ్లాక్స్
ఇది అవిసె గింజలతో తయారైన క్యాప్సిల్. అవిసెలు ఉన్నాయి కదా,
చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి గదా!
ఆ ప్రాబ్లమ్స్ రాకుండా
ఇది ఇది ఏంటంటే చెడు కొలెస్ట్రాల్ను మాత్రమే కరిగిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను మాత్రం ఉంచుతుంది
ఏజ్‌తోని సంబంధం లేకుండా.
టచ్ చేయదు.
అన్నమాట. ఇది ఫ్లాక్స్ ఆయిల్ అనమాట.
ఏమైంది చూడండి, ఉందా? ఇది ఎవరికి
డాక్టర్ల అవసరం రాకూడదు అనుకుంటే మన కుకింగ్ ఆయిల్, ఈ ఫ్లాక్స్ ఆయిల్, తర్వాత మన కొంటె నూనె హండ్రెడ్ రూపీస్ ఉంటుంది పావు కేజీ.
ఇది వాడడం వల్ల లో బీపీ కానీ హై బీపీ కానీ కంట్రోల్ అవుతుంది. షుగర్ లెవెల్స్ ఈక్వల్ కంట్రోల్ చేస్తుంది.
మొత్తం క్లియర్గా కట్ అయింది.
మోషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మోషన్ ఫ్రీ అవుతుంది. హార్ట్లో ఎక్కడైతే మజిల్స్లో నరాలలో కొలెస్ట్రాల్ ఎక్కడైతే పేరుకుపోయిందో దాన్ని క్లియర్ చేస్తుంది.
ఎక్కడైనా కొలెస్ట్రాల్ ఉంటే కరిగిపోతుంది.
అంత వండర్ఫుల్ ప్రొడక్ట్ ఇది
అంత పర్ఫెక్ట్
ఇంకోటి
ఫ్లాక్స్
అంత పర్ఫెక్ట్
స్కిన్,
ఆయిల్.
ఉంటుంది వెస్టేజ్ కంపెనీలో.
స్కిన్ చర్మం కూడా బాగుండడానికి, తర్వాత హెయిర్ బాగుండడానికి.
ఇవే కాదు, అట్లా ఏ వస్తువు తీసుకున్నా మనం వేరే వస్తువుతో పోల్చినప్పుడు
మీకు వెస్టేజ్లో రెండే రెండు ప్రొడక్ట్స్ డెమో చూపించిన, ప్రతి ప్రొడక్ట్ డెమో ఉంటుంది.
ఏ ఇప్పుడు దాంట్లో.